Sir sir perfect.
అంటే తొంభై తొమ్మిది శాతం మందికి అర్థమైంది అనుకుంటున్నానండి. ఇంకెవరన్నా ఒక్కళ్ళకి ఇద్దరికి అర్థం అవ్వకపోతే వాళ్ళ కోసం ఈ మాటలు. కలర్ ఫోటో తర్వాత వచ్చిన అతిపెద్ద నిశ్శబ్దాన్ని శబ్దంగా మలుచుకుపోతున్న సందీప్కి ఆ, శుభాకాంక్షలు. అలాగే విశ్వప్రసాద్ గారు నాకు చిరకాల మిత్రులు, సియాటిల్లో షో చేసినప్పటి నుంచి వారికి కూడా శుభాకాంక్షలు. All the best. ఒక తండ్రిగా కాలభైరవ్ ఎప్పుడూ పేరు తెచ్చుకోవాలని, వృద్ధిలోకి రావాలని ఉండి అది ఎప్పుడూ ఉండే కోరికే. బట్ ఇక్కడికి వచ్చింది మాత్రం ఈరోజు నాకు సుమా గారితో సినిమా సంబంధం కాదండి, ఆత్మీయ సంబంధం ఉంది కాబట్టి వారిని ఆ, రోషన్ ఆశీర్వదించడానికి వచ్చాను. All the best Roshan, Sakshi and all the team, wish you all success. పాట చాలా బాగుంది, సయ్యారే క్యాచీగా ఉంది, మళ్ళీ మళ్ళీ పాడుకునే విధంగా ఉంది, చక్కగా తీశారు. All the best to the team.